Welcome to 3TV. YS Rajashaker Reddy మరణించి 15 ఏళ్ళయింది. అయినా ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయన్ను ఎవరూ మర్చిపోలేదు. పేదవాని గుండెపై చెరగని ముద్ర వేసినటువంటి ఆయన తెలుగు politics కి గేమ్ చేంజర్గా, ట్రెండ్ సెట్టర్గా ఎలా మారారు? ఆ రోజుల్లో నాయకుడిగా ఉన్నటువంటి ఆయన మరణించే నాటికి మహానాయకుడిగా ఎలా రూపుదాల్చాడు? తెలుగు రాజకీయాలకి ఆయన నేర్పిన పాఠం ఎటువంటిది? అంతేకాకుండా ఆయన తనదైన ముద్రతో తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరిటే ఒక రాజకీయ పార్టీ ఆవిర్భవించి అధికారంలోకి వచ్చేంత ప్రఖ్యాతి ప్రాచుర్యం ఎలా వచ్చాయి, సాధ్యమయ్యాయి? ఈ అన్ని అంశాలు కూడా ఇప్పటికీ తెలుగు రాజకీయాల్లో ఎదగాలనుకున్నటువంటి నాయకులకి, అనుచరులకి, తెలుగు ప్రజలకి సైతము నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశంగా, పాఠంగా మనం చూడాలి. అందుకే 3TV 75 years of Rajasekhar Reddy సందర్భాన్ని పురస్కరించుకుని ఒక ధారావాహికగా, సిరీస్గా కొన్ని స్టోరీల్ని, నాయకుడిగా రాజశేఖర్ రెడ్డి ఎలా ఉండేవాడు, ముఖ్యమంత్రిగా ఆయన సృష్టించినటువంటి చరిత్ర ఎటువంటిది, మానవతావాదిగా ఆయన వేసినటువంటి ముద్ర ఏంటిది, ట్రెండ్ సెట్టర్గా, గేమ్ చేంజర్గా తెలుగు politics కి ఆయన చూపినటువంటి దిశానిర్దేశం ఎటువంటిది, దిక్సూచిగా ఎలా నిలిచాడు అనే అంశాలపై విస్తృతంగా సిరీస్ ఆఫ్ కథనాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నాం. మొదటి కథనంగా decoding YSR, YSR the leader, ఒక నాయకుడిగా ఆయన సృష్టించినటువంటి ప్రభంజనము, వేసినటువంటి ముద్ర పైన తొలి కథనంలో మనం చర్చిద్దాము. ఒక నాయకుడు మహానాయకుడు కావాలంటే తనతో కలిసి నడిచినటువంటి వాళ్ళు సైతము నాయకులుగా, అంటే ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో ఫాలోవర్స్ కూడా లీడర్స్గా మారేటటువంటి పరిస్థితికి దారితీసేలా తన చర్యల ద్వారా తనతో నడిచినటువంటి సహచరులు అందరూ కూడా తన స్థాయికి ఎదగాలనే ప్రయత్నం చేసినటువంటి వాడే నిజమైన నాయకుడు అవుతాడు. అప్పుడే వీళ్ళ ఎదుగుదలతో పాటు ఆయన నాయకుడి నుంచి మహానాయకుడు అవుతాడు. అది తన జీవిత కాలంలోనే నిరూపించినటువంటి వ్యక్తిగా మనము వైఎస్ రాజశేఖర రెడ్డిని చెప్పాలి. అంతేకాకుండా అధికారంలో ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, వ్యతిరేకంగా ఉండొచ్చు, సమ్మతితో ఉండొచ్చు, ఎలా ఉన్నా ప్రజలతో నిత్యం సంబంధాలు నెరపుతూ ఆ స్టే కనెక్టెడ్ అంటే ప్రజలతోటే మమైకమై ఉండడం అనేది నాయకుడికి ఒక ప్రధానమైనటువంటి లక్షణం. ఆ లక్షణంతో ఆయన తొలిగా చూస్తే కనుక ప్రతిఘటనాత్మకమైనటువంటి లీడర్షిప్. ఎందుకంటే నాయకుడు నిత్యం పోరాటానికి సింబల్గా ఉండాలి. పోరాటంలో అది అధికార పక్షం అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు. ఆ పోరాటంతో తన తొలి రాజకీయ ప్రస్థానాన్ని మొదటి అడుగుని వేసిన వ్యక్తిగా మన రాజశేఖర రెడ్డిని గుర్తుంచుకోవాలి. 1978లో ఆంధ్రప్రదేశ్ అంతా కాంగ్రెస్ ప్రభంజనం, అంటే ఇందిరా కాంగ్రెస్ విడిపోయిన తర్వాత, ఇందిరా కాంగ్రెస్ విడిపోయిన తర్వాత ఇందిరా కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్గా చీలిపోయిన తర్వాత ఇందిరా కాంగ్రెస్ ప్రభంజనంతో రాష్ట్రం అంతా కూడా ఊగిపోతున్నటువంటి స్థితిలో ఒక ప్రతికూలమైనటువంటి పవనాల్లో reddy congress తరపున ఎన్నికైనటువంటి ఒకరిద్దరు ఎమ్మెల్యేల్లో రాజశేఖర రెడ్డి ఒకరు. అంటే ప్రతికూల పవనాన్ని సైతం తట్టుకుని తనదైనటువంటి సొంత మద్దతుతో సొంత ప్రజా ఆకర్షణతోటి నెగ్గినటువంటి వ్యక్తి. అంతకుముందే ఆయన ఒక మానవతావాదిగా పులివెందులలో ప్రజలకి రూపాయికి వైద్యం అందిస్తూ ఒక చరిత్ర సృష్టించాడు. ఆ చరిత్ర ప్రజలతో కనెక్ట్ అయినటువంటి తీరు, ప్రజలతో కలిసి పనిచేసేటటువంటి మానవతావాదం, ఇవన్నీ కలిసి రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలులు వీస్తున్నప్పటికీ దానికి అన్నింటినీ ఎదుర్కొంటూ ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో సైతము తనదైనటువంటి గెలుపుతోటి వైఎస్ రాజశేఖర రెడ్డి మొదటి అడిగే ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ ప్రస్థానానికి నాంది పలికాడు అని చెప్పుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత 80లో చివరి శ్వాస వరకు 2009లో ఆయన మరణించే వరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆయువై అన్నిటా, అంటే నిజానికి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ చాలా సుదీర్ఘకాలం చేయడం, సుదీర్ఘకాలమే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఇంక ఎదురులేదు, ఎన్టీ రామారావు లాంటి జనాకర్షణ శక్తి ఉన్నాడు. అంతేకాకుండా ఆ తర్వాత కాలంలో సంస్కరణాభిలాషి అయినటువంటి చంద్రబాబు నాయుడికి ఇంకా ఎదురులేదు రాష్ట్రంలో అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో రెండు సందర్భాల్లోనూ కూడా ఈయనకి ఉండేటటువంటి అనుచరులు లేదా సహచరులు వీళ్ళంతా ఈ వృద్ధ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్లో ఉండేటటువంటి వృద్ధతరం నాయకులు పార్టీని నెగ్గించేది లేదు, తాము నెగ్గేది లేదు. అందువల్ల ఈ నాయకత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత లేదా అసంతృప్తి నెలకొంది. ఈ పరిస్థితుల్లో కొత్త పార్టీ పెడితే కనుక యువతరం, ముఖ్యంగా అప్పట్లో బొత్స సత్యనారాయణ కావచ్చు, జక్కంపూడి రామ్మోహన్ రావు ఉత్తరాంధ్ర నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ, గోదావరి జిల్లాలో నాయకుడైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు, ఇంకా కృష్ణా గుంటూరు ప్రాంతాల్లో ఒక కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగా, ఇటువంటి నాయకులంతా కలిసి ఈ ఖచ్చితంగా మనం ఓ పార్టీ పెట్టాలి, వైఎస్ఆర్ మనం ముందుకెళ్ళాలి, అప్పటికి వైఎస్ఆర్ని kadapa టైగర్ అని ఇలా పిలిచేటటువంటి పరిస్థితి, అంటే ఒక పోరాటం పంతా కలిగినటువంటి నాయకుడిగా గుర్తింపు ఉంది. అందువల్ల మనమంతా కలిసి యువతరం పార్టీ పెట్టి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన సూచన చేసినప్పటికీ ఆర్గనైజేషన్ అనేది ముఖ్యం. ఆర్గనైజేషన్లో మనం భాగం అవ్వాలి తప్పితే వ్యవస్థను మించి వ్యక్తి ఎప్పుడు కూడా ఉండకూడదు. వ్యవస్థలో అంతర్గతంగా ఇతర వ్యక్తులతో పోరాటం చేయవచ్చు, కానీ వ్యవస్థ కంటే వ్యక్తి గొప్పోడు కాదు అంటూ ఆర్గనైజేషన్ పట్ల ఇంటిగ్రిటీ, లాయల్టీ అనేది ఆయన చాటి చెప్పుకోవడమే కాకుండా వీళ్ళందరినీ కూడా సముదాయించి ఇప్పుడున్న పరిస్థితుల్లో పోరాటం చేద్దాము, పార్టీతో పాటు తిరుగుదాము. ఎందుకంటే ఈయన తొలి దశలో మంత్రిగా అయిన తర్వాత ఎప్పుడు కూడా 85 నుంచి అంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎలాగో ప్రతిపక్షంలో ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన సమయంలో కూడా ఈయన ఎటువంటి పదవులు పొందలేదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, పివి నరసింహారావు వంటి వాళ్ళు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కావచ్చు, ఇంకా ఎవరు అధికారంలో ఉన్న వి హనుమంతరావు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈయన్ని అణగదొక్కేందుకు, పార్టీలో ఎదగకుండా చేసేందుకే నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండేవారు. కానీ వాళ్ళతోటి నిత్యం అసంతృప్తివాదిగా సంఘర్షణ పడుతూ ఉండేవాడు. ఒక రకంగా స్వపక్షంలో విపక్షం, ప్రతిపక్షంగానే ఉండేవాడు. ప్రజలతో కలిసి పోరాటాలు చేసేవాడు. ఈ సందర్భంలోనే ఆయన ఒక వ్యాఖ్య చేశాడు. ఏమిటంటే, ప్రజలే నా ఆత్మవిశ్వాసం, సహచరులే నా బలం, వీళ్ళ అండతోటే నేను ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటానంటూ ముందుకు వెళ్ళాడు. అలాగే నిలుపుకున్నాడు. తర్వాత 2004 వరకు పోరాటం చేస్తూనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద విజయం సాధించాడు. అంతేకాకుండా పార్టీ శ్రేయస్సుని, నాయకులు అంతర్గతంగా వర్గాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, ఈయన నిరంతరం పోరాటం చేస్తూ వచ్చాడు, వర్గాలతోటి ప్రతికూలంగా కూడా వ్యవహరించాడు. కానీ పార్టీ అధిష్టానం పట్ల విధేయత, విశ్వసనీయత, పార్టీ బాగుపడాలంటే మా నాయకత్వం అధిష్టానమే, అధిష్టాన బాధ్యతలను ఎవరు తీసుకోవాలి అనేటటువంటి విషయంలో నిరంతర పోరాటం పై స్థాయిలో సైతం చేశారు. ఎందుకంటే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి పార్టీ 96లో ఓటమి తర్వాత ఇంక పార్టీకి దిక్కు లేదు, దిశానిర్దేశం లేదు అనుకుంటున్నటువంటి స్థితిలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలని sonia gandhi చేపట్టాలి అంటూ వివిధ రకాలైనటువంటి రూపాల్లో ఆమె పైన, పార్టీ పైన, కుటుంబం పైన ఒత్తిడి తెస్తూ ఆమె పగ్గాలు చేపట్టే వరకు అంతర్గతంగా సైతం పోరు చేయడమే కాకుండా ఆమె పదవీ స్వీకారం చేసే విషయంలో వైఎస్ఆర్ కీలకమైనటువంటి పాత్ర పోషించారని చెప్పాలి. అందుకే 2004లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని దేశంలోని అధికారంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉండేటటువంటి సీనియర్ నాయకులు ఎంతోమంది వైఎస్ఆర్ వద్దు ముఖ్యమంత్రిగా అన్నా సరే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ని అధినాయకత్వం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎంపిక చేసింది. అందుకు ప్రధాన కారణము వైఎస్ఆర్ పార్టీ పట్ల చూపినటువంటి విధేయత, అధినాయకత్వం పట్ల విశ్వసనీయత, పార్టీ ఆర్గనైజేషన్ పట్ల చూపినటువంటి ఇంటిగ్రిటీ అనేవి కారణంగా చెప్పాలి. అంటే నాయకుడికి ఇక ఇంటిగ్రిటీ అనేది ఉండాలి. అవసరమైతే కనుక సహచరులు అసంతృప్తిని ప్రోత్సహించిన సర్దుబాటు చేసేటటువంటి ధోరణి ఉండాలి. నాయకులుగా అంటే తన సహచరులుగా ఉన్నటువంటి వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దడానికి సర్వశక్తులా కృషి చేయాలి అనే దానికి ఈయన ఒక సింపుల్గా చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇంటలెక్చువల్గా ఉన్నటువంటి, అంటే తమ సహచరుల్లో కానీ తనను అనుసరించే వాళ్ళలో కానీ ఉండేటటువంటి అంతర్గత బలగాల్ని గుర్తించి వాళ్ళకి ఒక గుర్తింపు వచ్చేలాగా, వాళ్ళు ఉన్నత పదవులు అధిరోహించేలా చేయాల్సినటువంటి బాధ్యత కూడా నాయకుడి మీద ఉంటుంది. ఉదాహరణకు మనం చూస్తే కనుక ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక రకంగా చెప్పాలంటే ఇంటలెక్చువల్ చెప్తే ప్రజానాయకుడు కాదు, కానీ అతనిలో టాలెంట్ ఉంది. అధ్యయనము, వివిధ భాషల మీద, రాజకీయాలపైన విస్తృతమైనటువంటి అవగాహన, ఈ అంశాలు అతనిలో ఉన్నాయి కనుక అతనిని తీసుకెళ్ళి రాజీవ్ గాంధీకి ఒక దుబాసి అంటే అనువాదకునిగా చేయడము, అతన్ని గుర్తించి అతనే చేయాలని చెప్పడము, అతని చేత చేయించడము, రాజీవ్ గాంధీ దృష్టిలో సైతం ఉండవల్లి అరుణ్ కుమార్ పడేలా చూడడము, ఇంకా కేవీపీ రామచంద్రరావు తన మిత్రుడైన కేవీపీ రామచంద్రరావుని అధిష్టానంతో పరిచయం చేయడం, అధిష్టానానికి చేరువ చేయడం. ఇంకా ఇక్కడ ఉండేటువంటి నాయకులను చూస్తే కనుక మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, ఇటువంటి వాళ్ళు అనేక మంది. అంటే నాయకులు ఖచ్చితంగా లాయల్టీ అంటే నాయకుడి పట్ల విశ్వాసం ఎప్పుడు ఏర్పడుతుందంటే అనుచరులు సైతము తమకి నాయకత్వ బాధ్యతలో భాగస్వామ్యం కల్పిస్తాడనేటటువంటి ఒక భరోసా లభించినప్పుడే. అలా ఆ రకమైనటువంటి భరోసానిస్తూ వారందరూ ఎదుగుదలకు అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన కృషి వల్లే ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పటికీ అంటే వైఎస్ఆర్సీపీలో పార్టీలో నాయకులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీల్లో నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, తమ పైన వైఎస్ఆర్ చేసినటువంటి బ్రాండ్, తమ పైన వైఎస్ఆర్ వేసినటువంటి బ్రాండ్ ఇమేజ్ ముద్ర నుంచి బయటపడలేదు. ఇంకా తమకు ఒక ఆరాధ్య దైవంగానే భావించేటటువంటి పరిస్థితులు ఉన్నాయంటే వైఎస్ఆర్ లీడర్షిప్ సృష్టించినటువంటి ఒక ప్రభంజనంగా మనం చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఏ పనికి ఎవరు తగిన వాళ్ళు ఆ పనికి వాళ్ళకి అప్పగించడం అనేది హ్యూమన్ టచ్తో, హ్యూమన్ టచ్, నేను విన్నాను నేను ఉన్నాను అనే cinema డైలాగు మనం చూసాము. అంటే కోట్ల మంది ప్రజల్లో ఉండేటటువంటి ఒక భావన, ఆశ, వైద్య రంగంలో ఇబ్బందులు ఎదుర్కోవడం, వీటన్నిటిని గుర్తించి ఆ హ్యూమన్ టచ్ ఏదైతే ఇస్తారో ఇబ్బందులన్నింటినీ అధిగమిస్తూ హ్యూమన్ టచ్ ఇవ్వగలిగిన నాయకుడే నిజమైన నాయకుడిగా నిలిచిపోతాడు. అందువల్లే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానీ ఒక లీడర్షిప్ క్వాలిటీగానే చూడాలి. అంతేకాకుండా అవసరమైతే అధిష్టానాన్ని సైతం ధిక్కరించేంత సాహసం చేయాలి నాయకుడు. అందుకు అంటే సమాజానికి అవసరం ప్రయోజనం కలిగించేటటువంటి అంశం ఉంటే కనుక అధిష్టానాన్ని సైతం ధిక్కరించే విధంగా, ఒప్పించే విధంగా నాయకుడు పూనుకోవాలనే దానికి ఆయన సృష్టించినటువంటి కొన్ని, ఆయన తీసుకున్నటువంటి కొన్ని కార్యాచరణలు మనం ఉదాహరణగా చెప్పుకోవాలి. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న పరిస్థితుల్లో సంస్కరణాభిలాష అయినటువంటి మన్మోహన్ సింగ్ ఉచితం అనే దానికి వ్యతిరేకం. కానీ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల వ్యయంతో కూడినటువంటి ఉచిత విద్యుత్ని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టడానికి ఒక రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అధిష్టానం నిర్ణయానికి విరుద్ధంగా తనదైనటువంటి సాహసంతో ఈ నిర్ణయం తీసుకుని అధిష్టానాన్ని ఒప్పించాడు. ఇది ఆ తర్వాత కాలంలో దేశంలోనే వివిధ రాష్ట్రాలు అనుసరించాల్సినటువంటి, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఆచరించాల్సినటువంటి ఒక విధి విధానంగా, మార్గదర్శకంగా మారిపోయిందంటే వైఎస్ అప్పట్లో తీసుకున్నటువంటి ఆ సాహసోపేతమైనటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కానీ, ఆ కేంద్ర నాయకత్వం యొక్క వైఖరిని కానీ దృష్టిలో పెట్టుకోకుండా ఇది రైతులకు అవసరం అంటే ప్రజలకు అవసరమైన దానికి నాయకుడు ఒక అడుగు ముందెయ్యాలి, ఇనిషియేటివ్ తీసుకోవాలి, దాంట్లో కష్టనష్టాలు ఎన్నోన్నా భరించాలి, దానికి అవసరమైనటువంటి ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసుకోవాలి తప్ప ముందుకే వెళ్ళాలి అనేటటువంటి ధోరణికి తన లీడర్షిప్ తోటి ఒక ముద్ర వేశారు వైఎస్ఆర్.
అందుకనే ఆయన పేరు మీద ఆయన కేవలం 5 సంవత్సరాల కొద్ది నెలల పాటు మాత్రమే పరిపాలించిన ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సృష్టించిన ప్రభంజనం కారణంగానే ఆయన కుమారుడు సైతం ఆ వారసత్వాన్ని తీసుకుంటూ ఆయన పేరు మీద ఒక పార్టీ పెట్టి ఒకసారి ప్రతిపక్షంలో అత్యధిక శాతం ఓట్లతో ప్రతిపక్షంలోని, మరోసారి 151 సీట్లతో అధికారంలోకి వచ్చేటంతటి కీర్తి సాధించగలిగాడంటే అది కేవలం వైఎస్ఆర్ ప్రజలపై వేసినటువంటి ముద్ర, ప్రజల్లో ఆయన పట్ల నెలకొన్నటువంటి ఆశాభావం, ఆయన వారసత్వం సైతం అందుకు అనుగుణంగానే ప్రవర్తిస్తుందనేటటువంటి భరోసా, నమ్మకం, విశ్వాసం కారణంగానే వైఎస్ఆర్ పార్టీ పేరిట ఏర్పాటైనటువంటి ఒక ప్రత్యేక వ్యవస్థని లేదా పార్టీని సైతం ఆదరించడానికి కారణమైంది. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఏమీ పరిపాలనా అనుభవం ఉన్నవాడు కాదు, విస్తృతమైనటువంటి కరిష్మాటిక్ పర్సనాలిటీ కాదు. కానీ వైఎస్ఆర్ ఛాయ, వైఎస్ఆర్ సూర్యుడు అయితే ఆ ఛాయ ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళు సైతం ప్రకాశిస్తారనే దానికి ఒక నిదర్శనగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు అవడాన్ని మనం పేర్కొనాలి. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది, ఏం సాధించింది అనే దానిని పక్కన పెడితే వైఎస్ఆర్ యొక్క ప్రభావం, దాని యొక్క ప్రజల్లో దాని యొక్క ప్రాచుర్యము, ప్రజల్లో దానికి ఉండే అతని పేరుకు ఉండేటటువంటి ఒక గుర్తింపు అనేది ఎలా ఉంటుంది, ఎంత బలంగా ఉంటుంది అనే దానికి దాన్ని ఒక నిదర్శనమైనటువంటి సంఘటనగానే మనం చూడాలి. అంతేకాకుండా సాధారణంగా నాయకులు ఎదిగే కొద్దీ ప్రజలకి కానీ లేదంటే తమ అనుచరులకి సహచరులకి కానీ దూరం అవుతూ ఉంటారు. కానీ ఎప్పుడు అంటే ఎప్పుడు నిజానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత సైతం ఉదయం 7-8 గంటలకే ప్రజాభవన్ని అంటే ఆయన ఉండేటటువంటి క్యాంప్ ఆఫీస్ని తెరిచి ఉంచి ఎక్కడ నుంచి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది లేకుండా నిత్యం రోజు 2 గంటల పాటు వాళ్ళతో కలవడం, వాళ్ళ సమస్యలను అక్కడికక్కడ పరిష్కరిస్తేందుకు ప్రయత్నం చేయడం. అంటే సమస్య పరిష్కారం అవుతుందా లేదా అంటే పరిష్కారం కాకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రి కలిసి ఒక గుండె ధైర్యాన్ని ఇవ్వడం, భుజం తట్టడం అనేది వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఖచ్చితంగా అధికార యంత్రాంగానికి సైతం ముఖ్యమంత్రిని కూడా వీళ్ళు అప్రోచ్ అవుతారు ప్రజలు, మనము ఒక న్యాయబద్ధమైనటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే అనే ఒక భయాన్ని రేకెత్తించడంలో కాదు, ఒక సంకేతం పంపేవారు. అందువల్లనే ప్రజలతో నిరంతరం నిత్యం టచ్లో ఉండడం, అంతేకాకుండా ప్రజాప్రతినిధులకు ప్రతి నిత్యం ప్రతిరోజు ఎవరైనా సరే ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కార్యాలయానికి ముందస్తుగా అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైనా సంప్రదించేలా దారులు అంటే అక్కడ డోర్లు తెరిచి ఉంచడం అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి వేసినటువంటి ఒక బాట. అది ఖచ్చితంగా కొన్ని లక్షల మందికి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎమ్మెల్యేలకే ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోతే ఇంకా సామాన్యుడి సంగతి ఏంటి? అందుకనే ముఖ్యమంత్రిగా ప్రజలకి నిరంతరం ఉదయం పూట అందుబాటులో ఉండడం, ఏ ప్రజలైనా సరే ఎవరైనా సరే, ఏ సాయంకాల సమయం కార్యాలయ సమయంలో ఎవరైనా ప్రజాప్రతినిధి వచ్చి కలిసేటటువంటి అవకాశం కల్పించడం, ఇది స్టే కనెక్టెడ్ లీడర్షిప్ అనేది కనెక్ట్ అయి ఉన్నప్పుడే ప్రజా సమస్యలకి సావధానంగా ఆలకించేటందుకు అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు రంగానికి ఈ మెసేజ్ కూడా పంపడం సాధ్యమవుతుంది. అందువల్ల లీడర్గా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, అలాగే ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టడం కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ ప్రజల్లో ఆయన తిరిగినప్పుడు సేకరించుకున్నటువంటి సమాచారం ఆధారంగా, ప్రజల్లో ఆయన తిరిగినప్పుడు చూసినటువంటి విషాదమైనటువంటి అంశాల ఆధారంగా అనేది నిర్ణయాలు తీసుకోవడం, ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తాడను అనేటటువంటి ఒక ముద్రని వైఎస్ఆర్ సంపాదించుకోవడం అనేది వైఎస్ఆర్ని ఒక లీడర్గా చెరిగిపోనేటువంటి ముద్రగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ముఖ్యంగా మనం గడిచినటువంటి 3-4 దశాబ్దాల్లో చూస్తే కనుక అత్యంత జనాకర్షణ కలిగినటువంటి నాయకులు మనకి ఇద్దరు ముగ్గురే కనిపిస్తూ ఉంటారు. ఎన్టీ రామారావు, తర్వాత జనాకర్షణలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యావత్తుని దృష్టిలో పెట్టుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక పార్టీలో భాగంగా ఉంటూనే ఎన్టీ రామారావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీళ్ళంతా ఒక సొంత పార్టీలు పెట్టుకుని దాని ద్వారా ఒక ఇమేజ్ని, అంటే తెలుగువారి ఆత్మాభిమానం అని ఎన్టీ రామారావు, తెలంగాణ అస్తిత్వము, తెలంగాణకి జరుగుతున్నటువంటి అన్యాయము, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేటటువంటి ఒక అంశంతో కేసీఆర్ ప్రజల్లోకి వెళ్తే పార్టీ కాంగ్రెస్ పార్టీనే వేదికగా చేసుకుంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇష్యూ లేకుండానే తన వ్యక్తిగతమైనటువంటి కరిష్మానే పెట్టుబడిగా పెట్టుకుంటూ పోరాట పంతాలు తెలుగుదేశం పార్టీతో విస్తృతంగా అయినటువంటి పోరాటం బహిరంగంగా, అంతర్గతంగా వృద్ధతరం నాయకులు సృష్టిస్తున్నటువంటి వ్యతిరేకత నుంచి ఎదుర్కొనేందుకు అంతర్గతంగా ఆందోళన చేస్తూనే ఎదురెదుతూ నాయకత్వాన్ని నిర్మించుకుంటూ ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ఆ తర్వాత సైతము రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి, అంటే మహాకూటమి పేరిట వామపక్షాలు, టీఆర్ఎస్, తెలుగుదేశం కలిసినా సరే మొత్తం శక్తినంతటిని కూడా తన ఒక్కడి భుజస్కంధాల మీద కాంగ్రెస్ని భరిస్తూ మళ్ళీ రెండోసారి అధికారంలో తేవడం అంటే ఒక మహానాయకుడిగా ఆయన ముద్ర వేసుకుని ఒక చిరస్థాయిగా నిలిచిపోవడం అనేది వైఎస్ఆర్ బ్రాండ్కి, ఇండియన్ అంటే తెలుగు politics లో గేమ్ చేంజర్గా నిలిచినటువంటి దృష్టాంతానికి ఒక నిదర్శనగా మనం చెప్పాల్సి ఉంటుంది. సో మనము వైఎస్ఆర్ ద లీడర్గా ఆయన ఎటువంటి చరిత్ర సృష్టించాడు అనేది ఈరోజు చర్చించుకున్నాం. తర్వాత వైఎస్ఆర్ the chief minister ఎలా చేశారు, మానవతావాదిగా ఆయన ఏం చేశారు, ఇవన్నీ కూడా రానున్నటువంటి 2-3 రోజుల్లోని మనం చర్చిద్దాం.